అందరికీ ప్రైజ్ లాడండి. డైలీ బ్రెడ్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. ఇప్పుడు మన లేఖన భాగము ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 1 నుండి 9 వచనాల వరకు మనం ధ్యానించుకుంటాము. ఎవరైనా చదివి వినిపించవచ్చు.
Praise lord sister. నేను చదువు
చదవండి సిస్టర్.
ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయం 1 నుంచి 9 వచనాలు చదువుకుందాం. అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరం. హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు 127 సంస్థానములను అహష్వేరోషు ఏలెను. ఆ కాలమందు రాజైన అహష్వేరోషు షూషను కోటలో నుండి రాజ్య పరిపాలన చేయుచుండగా తన ఏలుబడి యందు 3వ సంవత్సరమున తన అధిపతులకు అందరికీ సేవకులకును విందు చేయించెను. పారసీక దేశం యొక్కయు మాద్య దేశం యొక్కయు పరాక్రమశాలులను ఘనులను సంస్థానాధిపతులను అతని సన్నిధి నుండగా అతడు తన మహిమగల రాజ్యం యొక్క ఐశ్వర్య ప్రభావములను తన మహత్యాతిశయ ఘనతలను అనేక దినములు అనగా 180 దినములు కనపరచెను. ఆ దినములు గడిచిన తర్వాత రాజు షూషను కోటలోనున్న అల్పులకేమి ఘనులకేమి జనులందరికీ రాజు కోటలోని తోట ఆవరణంలో 7 దినములు విందు చేయించెను. అక్కడ ధవళ ధూమ్ర వర్ణములు గల అవిసెనారతో చేయబడిన త్రాళ్లతో చలువరాతి స్తంభముల మీద ఉంచబడిన వెండి కమ్ములకు తగిలించిన తెలుపును ఊదారంగును కలిసిన తెరలు వ్రేలాడుచుండెను. మరియు ఎరుపు తెలుపు పసుపు నలుపు అయిన చలువరాళ్లు పరిచిన నేల మీద వెండి బంగారమయమైన జలతారు గల పరుపులుండెను. అచ్చట కూడిన వారికి వివిధమైన బంగారు పాత్రలతో పానమిచ్చుచు రాజు స్థితికి తగినట్టుగా రాజు ద్రాక్షరసమును దాసులు అధికంగా పోసిరి. ఆ విందు పానము ఆజ్ఞానుసారంగా జరుగుటను బట్టి ఎవరునూ బలవంతం చేయలేదు. ఎవడు కోరినట్టుగా వానికి పెట్టవలనని తన కోట పని వారికి రాజు ఆజ్ఞ ఇచ్చి ఉండెను. రాణి అయిన వస్తి కూడా రాజైన అహష్వేరోషు కోటలో స్త్రీలకు ఒక విందు చేయించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించును గాక. ఆమేన్.
Thank you sister, చక్కగా షేర్ చేశారు, చక్కగా చదివి వినిపించారు. చదవని వాక్య భాగం నుండి ప్రతి ఒక్కరు మీ యొక్క తలంపులు షేర్ చేసుకోవచ్చండి. ఎవరైనా షేర్ చేస్తున్నారా అండి? ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 1 నుండి 9 వచనాల వరకు.
ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 1 నుండి 9 వచనాల వరకు ఎవరైనా షేర్ చేస్తారా? షేర్ చేయాలనుకున్న వాళ్ళు త్వరగా ముందుకొచ్చి షేర్ చేయొచ్చండి. ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 1 నుండి 9 వచనాల వరకు.
ప్రైజ్ లార్డ్ సిస్టర్, నేను ఒకటే వచనం షేర్ చేస్తాను.
చేయండి sister.
అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశము మొదలుకొని కూషు దేశం వరకు 127 సంస్థానములను అహష్వేరోషు ఏలెను. మరి ఒకటో వచనంలో మన ఇండియా కూడా కనిపిస్తా ఉంది. హిందూ దేశము ఇండియా అని మనకి ఇంగ్లీష్ లో కూడా ఉంది. హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు మొత్తం 127 సంస్థానాలు అహష్వేరోషు రాజు ఏలినట్టు చూస్తున్నాం. దేవుడిచ్చిన మహాధన్యత మన దేశాన్ని కూడా బైబిల్ గ్రంథంలో దేవుడు లిఖించి ఉండటం నిజంగా మనందరం సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మరి ఈరోజు ఈ దేశం గురించి ఎంతో మంది ఒక హిందూ దేశంగా మాట్లాడుకుంటున్నప్పటికీ ఆ దేశంలో మనం కూడా ఉన్నాము క్రైస్తవునిగా, క్రీస్తుని ఎరిగిన వారిగా. అయితే ఈ దేశం గురించి మనం ప్రార్థన చేద్దాము. దేశంలో హిందుత్వం అంతా కూడా క్రైస్తవంగా మారటానికి దేవుడు ద్వారాలు తెరచునుగాక. ఆమేన్. Thank you.
Thank you sister, చక్కగా షేర్ చేశారు. ఇంకెవరైనా షేర్ చేస్తారా అండి? ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 1 నుండి 9 వచనాల వరకు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మరి రాజైన అహష్వేరోషు మరి 127 సంస్థానాలకు అధిపతిగా మనం చూస్తా ఉన్నాము. ఆయన మరి అధికారం తీసుకొని రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు మరి 3వ సంవత్సరంలో అందరికీ అంటే అక్కడున్న సంస్థానాధిపతులు అందరికీ కూడా విందు ఫస్ట్ ఏం చేశాడు, తన యొక్క మహాతిశయము, తన గొప్పతనాన్ని, తన యొక్క వైభవాన్ని కనపరచడానికి 180 దినాలు అతను తన యొక్క అతిశయాన్ని, తన యొక్క ఘనతలను కనపరిచినట్లుగా మనం చూస్తా ఉన్నాము. నిజంగా అంటే దేవుడు మనకొక అధికారాన్ని ఇచ్చినప్పుడు ఆ అధికారము మనము దేవుని నామాన్ని ఘనపరిచేదిగా ఉండాలి. కానీ మన గొప్పతనము ఏదో నేను సాధించేశాను, ఇది నా ఘనత అన్నట్లు ఉండకూడదు. ఈ లోకపు అధికారం ధనగర్తలన్నీ కూడా అశాశ్వతమైనవే కదా, కొద్ది రోజులే ఉంటాయి, క్షణికమైనవి. కానీ మన పరలోకపు రాజు యొక్క ఆ రాజ్యం ఎప్పుడూ కూడా నిరంతరం నిత్యం ఉంటుంది. ఈ యొక్క రాజు తన గర్వంతో 180 రోజులు అంతా కూడా చూపించాడు. మరి 7 దినాలు విందు చేశాడు. అంటే తన స్థాయికి తగినట్లు బంగారు పాత్రలో ద్రాక్ష రసం అదంతా కూడా ఇచ్చినట్లు మనం చూస్తా ఉన్నాము. ఎప్పుడైనా మరి ఇంతకు ముందు మనం రాజుల గ్రంథం నేర్చుకునేటప్పుడు హిజ్కియా రాజు దేవుడు తనకు అధికారం ఇచ్చిన వెంటనే దేవుని మందిరపు తలుపుల్ని ఓపెన్ చేసి దేవుణ్ణి మొదటిగా అంటే దేవుణ్ణి ఘనపరిచాడు అతను. మన జీవితంలో కూడా ఆ విధంగా ఉండాలి. అలా కాకుండా గర్వంతో ప్రదర్శించాము అంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటది, గర్విష్ఠుల ఇల్లు పెరికి వేయబడును అని చెప్పి. మనమైతే ఆ విధంగా గర్వించకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా అధికారం పొందుకున్నప్పుడు దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉండాలి. ఇంకెవరైనా షేర్ చేస్తారండి? ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 1 నుండి 9 వచనాల వరకు. సో ఎవరు లేనట్లయితే మన మధ్యలో అనుకృపన్న మనకి సమరీ ఇస్తారు.
మనము ఎస్తేరు గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నాము. ఎస్తేరు గ్రంథంలో ఉన్న అద్భుతం ఏంటి అంటే, దేవుని యొక్క పేరు యెహోవా కానీ దేవుడు కానీ ఎక్కడ బయటికి కనబడదు. కానీ మరి పరాయి దేశంలో సత్వంలో ఉన్న వాళ్ళ జీవితాలలో దేవుడు చేసిన కార్యం స్పష్టంగా కనబడుతుంది. మరి ఈ యొక్క అంటే ఎస్తేరు గ్రంథంలో ఉన్నటువంటి ఈ యొక్క 10 అధ్యాయాలు నిజంగా ప్రభు చేసిన గొప్ప కార్యాలను దేవుడు హెచ్చించే విధానం, ముఖ్యంగా దేవుడు తన ప్రజలను ఎక్కడున్నా సరే మరి విమోచించే విధానం గొప్పది అని మనం చూస్తున్నాం. అవును, రాజులు మనం గమనిస్తే బైబిల్లో అప్పటి వరకు యూదా రాజులు, ఇస్రాయల్ రాజులు అందరూ ఉంటూ వచ్చారు. దాని తర్వాత మరి బబులోనుకు వెళ్ళడం, బబులోన్లో మరి నెబుకద్నెజరు పరిపాలన చేయడం, ఆ తర్వాత అంటే మనం చూస్తూ వచ్చాము, ఉదాహరణకు యోషియా కాలంలో కదా, తర్వాత యెహోయాజా, తర్వాత యెహోయాకీము, తర్వాత యెహోయాకీను, తర్వాత సిద్కియా. ఇంతవరకు మనం యూదా రాజులుగా లేక ఇశ్రాయేలు రాజులుగా మనకు తెలుసు. కానీ ఆ తర్వాత కాలంలో నెబుకద్నెజరు పరిపాలన మనం చూస్తూ వస్తే, అంటే మీన్ ఎక్కడ బబులోన్లో మరి నబోపోలోసాసర్ ముందే చెప్పాము, ఈజిప్ట్లో ఫరో అని పిలుస్తారు, ఐగుప్తులో ఏ రాజున్న ఫరో అంటారు. అయితే ఈ యొక్క బబులోన్ నెబుకద్నెజరు అని పిలుస్తా ఉంటారు. అయితే యాక్చువల్ నెబుకద్నెజరు రెండవ వ్యక్తిగా మనం చూస్తాము. నెబుకద్నెజర్ 2, నెబోనిడస్, ఆ తర్వాత బెల్షెజర్. అంటే బైబిల్లో దానియేలు గ్రంథంలో చాలా కొద్ది పేర్లు ఉన్నాయి. ఓకే, నేను క్రమంలో చెప్తూ ఉన్నాను. మనం చూస్తే
బ్రేక్.
సైరస్, కోరెష్, మా అందరికి అలాగే ఉందా?
అవునన్నయ్య, బ్రేక్ అవుతుంది వాయిస్.
నా వాయిస్ క్లారిటీ ఉందా?
అందరికి అలాగే ఉందన్న.
ఓకే, ఒక్క నిమిషం. ఇప్పుడు ఓకేనా?
వినిపిస్తుంది అన్న బాగానే.
ఇంకా బ్రేక్ అవుతుందా?
లేదన్న, ఇప్పుడు బాగానే ఉంది.
ఓకే, సరే, thank you మా. మరి బైబిల్లో చరిత్ర అంతా రాయాలంటే బైబిల్ సరిపోదు కదా, మరి అవసరమైనటువంటి వ్యక్తులు మాత్రమే రాయడం జరిగింది. ఆ క్రమంలో దానియేలు గ్రంథంలో మనకి ఫుల్గా ఏం కనబడదు కదా. మరి
వినిపించట్లేదు అన్న, ఫుల్ బ్రేక్ వస్తుంది.
దానియేలు గ్రంథం
వాయిస్ బ్రేక్ అవుతుంది అన్నయ్య, సరిగా వినపడట్లేదు.
అసలు వినపడట్లేదండి.
తెలుసు. కోరెషు కదా చూస్తాము. ఆ తర్వాత తర్వాత
కృపన్నయ్య అసలు వినబడట్లేదు, బ్రేక్ అవుతుంది, వాయిస్ క్లారిటీ లేదు.
వాయిస్ వినిపిస్తుందా?
లేదు బ్రదర్.
లేదు బ్రదర్.
వాయిస్ వినిపించట్లేదు బ్రదర్.
యా, బ్రదర్ డిస్కనెక్ట్ అయ్యారు, ఒక్క నిమిషం జాయిన్ అవుతుంది. సో
ఎవరైనా అసెస్ చేయండి.
స్టెల్లా సిస్టర్, మీరు హోస్ట్ చేయండి, నేను అసిస్ట్ చేస్తాను.
Okay okay sister.
వినబడుతుందమ్మా నా వాయిస్?
వినిపిస్తుందన్న.
ఓకే, క్లారిటీ ఉంది?
క్లారిటీ లేదన్నా.
క్లారిటీ లేదు మొబైల్. ఓకే, ఇప్పుడు క్లారిటీ ఉంది.
ఓకే, మాట్లాడండి అన్నయ్య.
రావట్లేదు, వాయిస్ రావట్లేదు.
ఎవరైనా చెప్తారు? ఓ, అసలు వినబట్లేదా?
ఇప్పుడు వినిపిస్తుంది.
మా ఇప్పుడు క్లారిటీ ఉంది కదా? ఎనీవన్?
పర్లేదన్న, కొంచెం మాట్లాడండి అన్న.
ఓకే, సరే. ఇక నెట్వర్క్ వల్ల సరే. బైబిల్లో చాలా మంది రాజుల పేర్లు రాయబడ్డాయి. ఇక్కడ మనం చూస్తే అహష్వేరోషు, మరి ఈయన కోరెషు ఉన్నాడు కదా, కోరెషు తర్వాత క్యాంబిసస్ తన కుమారుడు కదా. మరి ఇథియోపియలు లేకపోతే కూషు దేశం అని ఉంది కదా, కూషు అంటే ఇథియోపియన్స్ కదా, ఇథియోపియా అని ఇంగ్లీష్లో రాయబడింది చూడండి. మరి ఈ క్యాంబిసస్ అనేటటువంటి వ్యక్తి మరి కోరెష్ యొక్క కుమారుడు, ఆ ప్రాంతాన్ని జయించాడు. ఆ తర్వాత మరి దర్యావేషు ఎవరు, హిస్టాస్పస్ అంటే అహష్వేరోషు వాళ్ళ డాడీ, మరి డేరియస్ హిస్టాస్పిస్ అనమాట ఆయన పేరు. ఆయన భారతదేశానికి కూడా జయించాడు. మరి దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం చూస్తే అక్కడ ఏం కనబడుతుందో తెలుసా? 120 సంస్థానాలు అని ఉంది కదా. Daniel chapter 6 verse 1. మాకు వినబడుతుందా తల్లి? Yeah, thank you. 120 మంది అధిపతులు అంటే 120 మంది సంస్థానాలు అన్నమాట. అర్థమైందా? దానియేలు గ్రంథంలో 120 ఉన్నాయి. తర్వాత ఒక ఏడిటిని వీరు పెర్షియా రాజులు జయించినట్లుగా చూస్తాము. దానిలో కూషు దేశం, ఇథియోపియా అంటే ఆఫ్రికన్ ప్రాంతము, అలాగే ఇండియా కూడా ఉన్నట్లుగా మనం నేర్చుకుంటాము. ఆ తర్వాత మరి మనం గమనిస్తే రెండవ వచనంలో అహష్వేరోషు దినాలలో హిందూ దేశం మొదలుకొని కూషి దేశం వరకు, అంటే ఈ ప్రాంతాలన్నీ అన్నమాట. ఎలా చెప్పొచ్చు అంటే 120 సంస్థానాల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా, అంటే తూర్పు వైపున ఎర్ర సముద్రము, ఉత్తర వైపున ఇగ్జైన్ సముద్రము, ఆ తర్వాత పచ్చిపాన సైప్రస్ నది, అలాగే ఈజిప్ట్ కదా ఆ నది, ఆ తర్వాత మరి దక్షిణ వైపున ఇథియోపియా. ఈ విధంగా సరిహద్దులతో దాదాపు 127 సంస్థానాలు పరిపాలన చేయడం జరిగింది. అప్పుడు హెడ్ క్వార్టర్ ఎక్కడంటే మరి షూషను కోటలో అని రాయబడింది. ఇది సూసా లేక షూషను అనేటటువంటి ప్యాలెస్. మరి ఇంతకుముందు బబులోను వాళ్ళకేమో సపరేట్, ఇప్పుడు ఎవరు రాజులంటే పెర్షియన్ కింగ్స్ వీళ్ళు కదా. పారసీక అని రాయబడింది తెలుగులో, ఇంగ్లీష్లో అయితే పర్షియన్ కింగ్స్. మరి పారసీక దేశ రాజు పరిపాలన చేస్తున్నారు. వాళ్ళకి హెడ్ క్వార్టర్ ఎక్కడంటే షూషను లేక సూసా, ఇంగ్లీష్లో అయితే ఓకే సూసా, కొన్ని వాటిలో షూషన్ అని రాశాడు. గుడ్, ఓకే షూషన్. మరి పాత పట్టణం అన్నమాట ఇది, చాలా పురాతనమైనటువంటి పట్టణం. మరి అక్కడే అక్కడి నుంచే పరిపాలన జరిగేది. ఆ తర్వాత మూడవ వచనంలో మరి రాజు యొక్క మూడవ సంవత్సరం అంటే అహష్వేరోషు రాజు యొక్క మూడో సంవత్సరం నుంచి మనకు కనబడుతుంది. 12 సంవత్సరాలు వరకు మనం ముందే చూసాము రాజు యొక్క పరిపాలన అంతా. మొత్తం ఈ ఎస్తేరు గ్రంథం కేవలం ఒక 12 సంవత్సరాల చరిత్ర స్పష్టంగా ఉంటదన్నమాట. ఓకే, ఆ 12 సంవత్సరాలు దేవుడు చేసిన కార్యం. అయితే ఈ మూడో సంవత్సరం అధిపతులందరినీ, సేవకులందరికీ విందు చేయించాడు. అప్పటికే చెప్పాం కదా, బబులోన్ దేశం తర్వాత పారసీక మాదీయ దేశాలు మరి వచ్చాయి. పారసీక దేశము మాదీయ దేశం కలిసి పరిపాలన చేస్తున్న రాజు దినాలు అవి. ఆ తర్వాత చివరికి పారసీక, ఆ తర్వాత వచ్చేసి మరి వీళ్ళది అయిపోయిన తర్వాత గ్రీకు పరిపాలన జరిగింది. గ్రీకు తర్వాత రోమన్ పరిపాలన జరిగింది. రోమన్ పరిపాలన యేసు ప్రభు వచ్చారు. అఫ్ కోర్స్ ఈ ఎండేస్లో కూడా మరి రివైజ్డ్ రోమ్ అంటారు కదా.
అవన్నీ కూడా మనము దేవుని చిత్తం అయితే ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా ధ్యానం చేస్తాం. అయితే మూడో వచనాల్లో అట్లాగే గనులు, సంస్థానాధిపతులు, ఆ తర్వాత మరి పరాక్రమశాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచారు. నాలుగో వచనంలో తన మహిమ, రాజ్యం యొక్క మహిమ అంతా కూడా చూపించాలని మరి ఆ యొక్క ఐశ్వర్య ప్రభావాలు, మహాత్య ఘనతలు అన్నీ కూడా చూపించాలని దాదాపు 180 దినాలు, అంటే 180 దినాలంటే 6 నెలలు అనమాట విందు కదా. 6 నెలలు విందు చేస్తే ఇంకేమైనా ఉందా కదా. మనం ఒక్క పూట భోజనం పెళ్ళో లేకపోతే ఇంకోటి అయితే ఏదైనా ఫంక్షన్ అయితే ఒక్క పూట పెట్టడానికి చచ్చిపోతాం, గిలగల కొట్టుకుంటాం, లక్షలు లక్షలు అయిపోతాయి. కానీ రాజు 6 నెలలు పెట్టాడు. మనం చూస్తూ వచ్చాము మరి బబులోను రాజు ఆయన యొక్క ప్రభావాన్ని దానియేలు గ్రంథాలు చూస్తాము. ఆ తర్వాత మరి ఈ యొక్క రాజు కూడా అహష్వేరోషు దాదాపు 6 నెలలు విందు చేయిస్తే మరి 6వ వచనంలో అక్కడ ధూమ, ఓకే మీరు చూడొచ్చు అక్కడ బ్యాంకెట్ హాల్స్ కానీ ఎవ్రీథింగ్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. ధవల ధూమ్ర వర్ణముతో అవిసెనారతో చేయబడిన త్రాళ్లతో చలువరాతి స్తంభాల మీద ఉంచబడిన వెండి కవర్, ఇవన్నీ కూడా కర్టన్స్ అన్నీ కూడా వెరీ కాస్ట్లీయెస్ట్ కర్టన్స్. ఏంటి అంటే ధవల వర్ణము అంటే వైట్, తర్వాత ధూమ్ర వర్ణము, అవిసెనారతో చేయబడిన త్రాళ్ళు, ఇవన్నీ కూడా ఏంటంటే వెరీ కాస్ట్లీయెస్ట్ థింగ్స్ అన్నమాట. ఆ తర్వాత మరి ఆ చలువరాతి ఆ స్తంభాల మీద ఉంచబడినటువంటి వెండి కమ్ములు అన్నారు. ఈ చలువరాయి అంటే మరి మనం చూస్తాం కదా, చలువరాయి ఇప్పుడు మార్బల్స్, కాస్ట్లీయెస్ట్ మార్బల్స్, తర్వాత వాటి మీద ఉంచబడిన ఆ స్తంభాలు మీద ఉంచబడిన వెండి కమ్ములు, ఓకే, పైన వెండితోటి, ఆ తర్వాత తెలుపు ఊదా రంగు తెరలు అని, ఊదా రంగు అంటే చాలా ధనవంతులు వాడే లేక రాజులు మాత్రమే వాడే వస్త్రాలు, అంటే అంత కాస్ట్లీయెస్ట్. ఆ తర్వాత ఎరుపు, తెలుపు, పసుపు, నలుపు, అబ్బా రకరకాల రంగులు కలిగినటువంటి మరి ఆ నేల మీద ఉన్నటువంటి మార్బుల్స్ అన్ని అనమాట, మార్బుల్ స్టోన్స్ ఇవన్నీ కదా. ఆ తర్వాత నేల మీద వెండి బంగారమయమైన జలతారల పరుపులు. వావ్, ఎట్లా ఉన్నాయంట పరుపులు, ఎట్లా ఉన్నాయంటే వెండి బంగారు మహిమ అసలు. అవి చూస్తుంటే మరి సిల్వర్ తోటి గోల్డ్ తోటి అసలు ఆ పరుపులు అబ్బా ఎంత స్ప్లెండరియస్గా ఉంటూ వచ్చాయో. మరి అటువంటి అది 7వ వచనంలో చూస్తే అక్కడ కూడి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఇచ్చేటటువంటి పాత్రలు ఏంటో తెలుసా?
బంగారు పాత్రలతో పానం. వావ్! మన ఇళ్ళలో మనం ఏ గ్లాసులు? స్టీల్ గ్లాసులు కదా తాగేది, అంతేగా దాదాపుగా. ఇంకెవరైనా మహా ఇది ఉన్నారంటే వెండి గ్లాసు. దానికి మించి ఇప్పుడంటే కొంచెం కొంచెం కాపరు ఇవి వాడుతున్నారులే. సరే, మరి బంగారు ఎవరైనా వాడతారా? చూడండి, రాజుకు తగినట్టుగా మరి రాజు ద్రాక్ష రసాన్ని దాసులకు పోస్తా ఉన్నాడు. మరి కాస్ట్లీయెస్ట్ వైన్ అన్నమాట. మరి రాజులు ఇప్పుడు ఎంత కాలం దాచిపెడితే అంత విలువైనటువంటి ద్రాక్ష రసం వస్తుంది, అంత కాస్ట్ పెరుగుతుంది. రాజు ఈ విందు చేయించడానికి ముందు నుంచి 3 years plan చేశాడు కదా. రాజు అయిన తర్వాత మరి 3 years plan చేసి ఒక 6 months 6 నెలల పాటు విందు రకరకాల మద్యాలను ద్రాక్ష రసాలను దాసులకి అధికంగా పోసారంట. దాసులు అధికంగా పోస్తూ వచ్చారు వచ్చిన వాళ్ళకి. 8వ వచనంలో మరి ఎక్కడ ఏ బలవంతం లేదు, ఎవరు కోరినట్టుగా వాళ్ళు తాగుతుంటున్నారు, రాజు పెట్టే భోజనం తింటూ ఉంటున్నారు. 6 నెలలండి. అప్పుడు 9వ వచనంలో రాణి అయిన వష్టి కూడా రాజైన అహష్వేరోషు కోటలో స్త్రీలకు ఒక విందు చేయించింది. ఒకవైపు రాజు విందు చేయిస్తున్నాడు, ఇంకొక వైపు రాణి విందు చేస్తుంది. ఆమె తగినట్లు అబ్బా అసలు ఆ ఒక పండగ వాతావరణం అన్నమాట కదా. మరి ఆ కోటంతా కూడా మరి మంచి మంచి ఏమంటారు రకరకాల వెలుగు దీపాలతో, మరి చక్కటి మార్బుల్ స్టోన్స్ తోటి, గోల్డ్ అండ్ సిల్వర్ పేమెంట్స్ తోటి, ఆ తర్వాత మరి అబ్బా అసలు చెప్పలేనంత చాలా చక్కగా ఆ యొక్క విందు జరుగుతూ వస్తుంది. ఓకే, సరే గాని ఈ లోకపు విందే ఇంత గొప్పదైతే మన ప్రభు ఇచ్చే విందు ఇంకెంత గొప్పగా ఉంటది. ఆయన రాజులకు రాజు కదా. ఇంతకీ ఈ మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో ఉన్నట్లుగా మరి ఆయన ఇచ్చే విందుకు నువ్వు సిద్ధమా కదా. ఆయన హృదయం అనే తలుపు దగ్గర తడుతున్నాడు. ఎవరైనా తలుపు తీస్తే ఆయన వచ్చి మనతో కలిసి భోజనం చేస్తాడు. మా 3:20 నాన్న 20:20. మరి ఆయన ఏం చేస్తాడు అంటే మనకి భోజనం కదా, ఆయన ఇచ్చే విందు చాలా గొప్పదిగా ఉండబోతా ఉంది. అలాగైతే ఇటువంటి విందులో కదా, అందుకనే రెవల్యూషన్ చాప్టర్ 19లో కూడా ఈ విధంగా ఉంటది. ఆ గొర్రె పిల్ల విందుకు పిలవండి వాళ్ళు ధన్యులు. అసలు వావ్, ఆ విందుకు అటెండ్ అయితే ధన్యులండి. దానికి మించింది ఇంకేముంటది చెప్పండి. కాబట్టి మరి 9వ వచనం నాన్న, 19:9. సో మరి అటువంటి ప్రభు ఇచ్చే గొప్ప విందు.